సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ రక్షక తంత్రాలు. ప్రశ్న: అత్త మీద కోపం దుత్త మీద చూపడం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ. విస్థాపనంకి ఉదాహరణ ఇది. అత్త మీద కోపం కోడలు దుత్త మీద చూపించడం. దుత్త అంటే మట్టి పెడతని అర్థం. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ప్రధానోపాధ్యాయుడు టీచర్ని తిడితే ఆ కోపాన్ని టీచర్ పిల్లలపై చూపించడాన్ని విస్థాపనము అంటారు. తర్వాత ప్రశ్న, వ్యక్తి తన లోపాలను తప్పులను ఇతరులకు ఆపాదించడాన్ని ఏమంటారు? ప్రక్షేపణము అంటారు. వ్యక్తి తన యొక్క లోపాలను తప్పులను ఇతరులకు ఆపాదించడాన్ని ఏమంటారంటే ప్రక్షేపణము అంటారు. తర్వాత ప్రశ్న, మా పై అధికారి లంచం ఇస్తే గాని పని చేయడని చెప్పి లంచం తీసుకోవడం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ. ప్రక్షేపణంకి ఉదాహరణ. వ్యక్తి తన యొక్క లోపాలను ఇతరులకు ఆపాదించడం జరుగుతుందన్నమాట ప్రక్షేపణంలో. తర్వాత ప్రశ్న, ఒక రంగంలో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయ రంగంలో రాణిస్తే దానిని ఏమంటారు? పరిహారము అంటారు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే పిల్లలు పెద్దవారిని సైకిల్ కొనమని అడిగినప్పుడు వాళ్ళు కొనివ్వకపోతే సైకిల్ ఉన్న వ్యక్తితో స్నేహం చేసి వారి సైకిల్పై వెళ్ళడం ద్వారా సంతృప్తి పొందుతారనమాట, ఒక రకమైన. తర్వాత ప్రశ్న, అందని ద్రాక్ష పళ్ళు పుల్లన ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ ఏమిటి? హేతుకీకరణ. హేతుకీకరణం అంటే ఏంటంటే సమర్థించి చెప్పుకోవడం. వ్యక్తి తన వైఫల్యాలను అసలు కారణం కాకుండా వేరే తార్కిక కారణాలు చెప్పడాన్ని హేతుకీకరణ అంటాం. ఎగ్జాంపుల్ చూసినట్లయితే సరిగ్గా చదవక పరీక్ష ఫెయిల్ అయిన విద్యార్థి ఎందుకు ఫెయిల్ అయ్యావనంటే చదవలేదని చెప్పకుండా పేపర్ కఠినంగా ఉందని చెప్పడం, అంటే తనను తాను సమర్థించుకోవడం. తర్వాత ప్రశ్న, సహేతుకంగా లేని పనులను ఇతరులు చేశారంటూ సమర్థించుకోవడాన్ని ఏమంటారు? ఇప్పుడే చెప్పాం, హేతుకీకరణ. తర్వాత ప్రశ్న, భగ్న ప్రేమికుడు కవిగా మారుట ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ.
ఉదాత్తీకరణకి ఉదాహరణ. ఉదాత్తీకరణ అంటే ఏంటంటే తీరని కోరికలను సామాజికంగా ఆమోదం పొందే రీతిలో తీర్చుకుంటాడు అన్నమాట. తీరని కోరికలను. తర్వాయి ప్రశ్న, అతి వినయం ధూర్త లక్షణం. ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ ఏమిటి? ప్రతిచర్య నిర్మితి. అతి వినయం ధూర్త లక్షణం. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే బాగా ఆకలిగా ఉన్న కౌమార దశలోని పిల్లలను ఎవరైనా ఏమైనా తింటావా అని అడిగితే మొహమాటంతో ఆకలి వేయడం లేదని చెప్పడం దీనికి ఉదాహరణ అన్నమాట ప్రతిచర్య నిర్మితికి. వ్యక్తిలోని కోరికలకు లేదా ప్రేరణకు వ్యతిరేకమైన ప్రేరకాన్ని ప్రదర్శించడమే ప్రతిచర్య నిర్మితి. తర్వాయి ప్రశ్న, పోటీ పరీక్షలలో మంచి ర్యాంక్ రాకపోతే నలుగురు నవ్వుతారని అసలు పోటీ పరీక్షలే రాయకపోవడం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ. ఉపసంహరణకి ఉదాహరణ అది. ఉపసంహరణ ఏంటంటే పరిస్థితులను ఎదుర్కొనుటలో వైఫల్యం కలగవచ్చుననే భయంతో సమస్య నుంచి దూరంగా పారిపోయి భద్రంగా ఉన్నట్లు భావించడమే ఉపసంహరణ, దూరంగా ఉండడం పోటీకి. తర్వాయి ప్రశ్న, తాను సాధించలేనిది ఇతరులు సాధించినప్పుడు తానే సాధించినట్లుగా సంతృప్తి చెందడాన్ని ఏమంటారు? తదాత్మీకరణము అంటారు. తదాత్మీకరణం ఏంటంటే తాను సాధించలేనిది తన స్నేహితుడైనా సాధించినప్పుడు తానే సాధించినట్లుగా సంతృప్తి చెందడాన్ని ఏమంటారంటే తదాత్మీకరణము అంటారు. ఇవి రక్షక తంత్రాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. ఇక స్వైరకల్పన అంటే తెలిసిందే, పగటి కలలు కనడం. స్వైరకల్పన వ్యక్తి జీవితంలో సాధించలేని వాటి గురించి పగటి కలలు కంటూ ఊహాలోకాల్లో విహరిస్తూ ఉండడాన్ని ఏమంటుంటే స్వైరకల్పన అంటారు. విధంగా దమనం అంటే మీకు తెలిసిందే, దమనం విచారకరమైన ఇబ్బందికరమైన విషయాలను మనసులో అచేతన వ్యవస్థకు పంపి ఉపశమనం పొందడాన్ని దమనము అంటారు. మరిచిపోవడం అంటారు దమనం అంటే. మ్యాక్సిమం రక్షక తంత్రాలన్నీ కవర్ అయినట్లే. ఒక ప్రశ్న అనేది తప్పనిసరిగా వస్తుంది టెట్ ఎగ్జామ్లో. ఓకే, మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను. Thank you.